Hi hello welcome back to our channel Sneha sweet home. ఈరోజు వచ్చేసి చిక్కుడుకాయ ఫ్రై అనేది ఎలా ప్రిపేర్ చేయాలో వీడియోలో చూద్దాం. ఫస్ట్ వచ్చేసి స్టవ్ పైన కళాయి పెట్టుకొని త్రీ టీ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. టూ టీ స్పూన్స్ పోపులు వేసుకోవాలి. కొద్ది చట్టుపట్లు ఆడిన తర్వాత రెండు మీడియం సైజు ఉల్లిపాయలు కట్ చేసుకొని ఇలా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత నేను వచ్చేసి అర కేజీ చిక్కుడుకాయలు తీసుకున్నాను. బాగా తొడుమలు నీట్గా తీసేసి కడుక్కొని వేసుకొని కలుపుకోవాలన్నమాట. ఇలా బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఇందులో వచ్చేసి అర టీ స్పూన్ పసుపు, కొద్దిగా సాల్ట్ వేసుకొని బాగా వేయించుకొని మగ్గించుకోవాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share, comment and subscribe చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం ద్వారా నా యొక్క వీడియో అప్డేట్స్ అన్నీ మీ వరకు వస్తాయి. ఆ సాల్ట్ వేసుకొని మగ్గించుకొని ఒక టెన్ మినిట్స్ వరకు మూత పెట్టేస్తే చిక్కుడుకాయలు అనేవి బాగా మగ్గిపోతాయి అన్నమాట. ఇలా మగ్గిన తర్వాత చూసారా, కర్రీ అనేది దగ్గరికి అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి ఇందులో వన్ టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ మసాలా వేసి కలుపుకోవాలన్నమాట. నేను వచ్చేసి ఎందుకంటే మసాలా తక్కువ వేస్తున్నాను, అది మసాలా కారం అనమాట, ఇంట్లో ఆడించుకున్న కారం. అందుకే కొద్దిగా ఘాటు ఎక్కువ ఉంటుంది కాబట్టి మసాలా తగ్గించి వేస్తున్నాను. ఇలా బాగా కలుపుకుంటే కర్రీ అనేది మంచి టేస్ట్ వస్తుంది అనమాట. ఇలా కలుపుకొని ఫైవ్ మినిట్స్ ఉంచితే కర్రీ అనేది రెడీ అయిపోతుంది. Thanks for watching. Don't forget to subscribe.